నమస్తే అండి. నర్సరీ నుంచి కొన్ని నార్లు తెప్పించాము. ఆ నార్ని అంటే ట్రాన్స్ప్లాంట్ చేయటం కోసం కంటైనర్స్ లేవని చెప్పి లాస్ట్ సీజన్లో వాడిన గ్రో బ్యాగ్స్ని బయటికి తీసామండి. మళ్ళీ వీటిని లాస్ట్ సీజన్లోనే కొత్తగా కుట్టి వాటిలో టొమాటో, వంగ, పచ్చిమిర్చి ఇలా మొక్కలు కొన్ని పెట్టి పెంచామన్నమాట. అయితే లాస్ట్ సమ్మర్లో టెర్రస్ పైన ఉండే మొక్కలన్నీ కూడా అయిపోయిన మొక్కలన్నీ తీసేసినప్పుడు ఈ గ్రో బ్యాగ్స్ని తీసి పక్కన పెట్టి దాచుంచాను అనమాట. ఒక సీజన్ వరకు కూడా ఇవి వచ్చేటట్టే ఉన్నాయండి, స్ట్రాంగ్గానే ఉన్నాయి. సో వీటిలో ఇప్పుడు మట్టిని నింపుదాము. కొత్త యూరియా సంచులు ఫ్లెక్సీలతో మనం గ్రో బ్యాగ్స్ కానీ స్టిచ్ చేసుకుంటే కంపల్సరిగా టూ ఇయర్స్ వరకు ఆగుతాయండి. కొన్ని అయితే కొంచెం డెలికేట్గా ఉండేవైతే ఒక one year one and half year అలా వస్తాయన్నమాట. సో ఈ సీజన్లో కూడా మనం మొక్కలు వేసుకోవచ్చు. ఒకవేళ వీటిలో ఏమైనా డెలికేట్గా ఉండి మధ్యలోనే పాడైపోతాయి అని అనిపిస్తే అప్పటికప్పుడైనా మనం వేరే గ్రో బ్యాగ్లోకి వీటిని ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు. ఎప్పటి నుంచో ఉన్న అంటే పాత సబ్స్క్రైబర్స్కి అయితే తెలిసే ఉంటుందండి. లాస్ట్ వీడియోస్ మీరు చూసినట్లయితే ఇవన్నీ కూడా కాలీఫ్లవర్, క్యాబేజీ మొక్కలు వేసి వాటి నుంచి మనం పంట తీసుకున్నాము. చూసారా, ఇవైతే స్ట్రాంగ్గానే ఉన్నాయి ఈ బ్యాగుల వరకు. మళ్ళీ వీటిలోనే కాలీఫ్లవర్ నారు తెప్పించాము, అవి వేద్దాము. ఓన్లీ కాలీఫ్లవర్, క్యాబేజీ వాటి కోసం మాత్రమే అని చెప్పి నేను చిన్న సైజులో కుట్టానండి. వీటిలో మనం బంతి మొక్కలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిలో మనం మట్టిని నింపుదాము. మట్టి అయితే లాస్ట్ టైం మనం టెర్రస్ పైన ఉండే పాత మట్టి అంతా తీసేసి పక్కన పెట్టి ఉంచాం కదా, కిందకి వేసేసాము. ఇటువైపున ఉందండి ఆ మట్టి గుట్ట. ఎప్పటికప్పుడు ఈ మట్టిని తీసుకుని ఆల్రెడీ దీనిలోనే కొబ్బరి పొట్టు, ఎరువులు అవన్నీ కలిపినవే. పునః ఎరువు బలం పోతుంది కాబట్టి కొబ్బరి పొట్టు మనం వేయవలసిన అవసరం లేదు. ఎక్స్ట్రాగా మనం ఎరువు వేసుకుంటే సరిపోతుంది అనమాట. బాగా మాగి చక్కగా నల్లగా పొడి పొడిలాడుతూ చాలా గుల్లగా ఉంటుందండి ఆ మట్టి. దానిలో కొద్దిగా కంపోస్ట్ కలుపుకుని నేను ఎప్పటికప్పుడు మొక్కలు వేసుకుంటున్నాను. అయితే ఈ పాత సంచులు సంచులైనా లేదంటే కంటైనర్స్ అయినా కూడా మళ్ళీ మనం రెండోసారి మట్టి నింపేటప్పుడు డ్రైనేజ్ హోల్స్ అనేవి కరెక్ట్గా ఉన్నాయా లేదంటే పూడిపోయాయా అని చెక్ చేసుకోవాలండి. డ్రైనేజ్ హోల్స్ని కొంచెం నీట్గా చేసుకుని ఆ డ్రైనేజ్ హోల్ కవర్ అయ్యేటట్టుగా మనం రాయి కానీ పెంకు ముక్క కానీ వీడియోలో చూపిస్తున్నట్టుగా పెట్టుకోవాలి. బిగినర్స్కి హెల్ప్ అవుతుందని చెప్పి నేను మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నానండి. పాత వాళ్ళకి పాత వాళ్ళు కొంచెం బోర్ ఫీల్ అవ్వకుండా చూడండి. ఒక బ్యాగ్ నింపటం వరకు మీకు చూపిస్తాను. ఆల్రెడీ ఎరువు కలిపిన మట్టి అని అనమాట ఇది. ఫస్ట్ ఏంటంటే మనం పెట్టుకున్న పెంకు ముక్కలు పక్కకి వెళ్ళిపోకుండా కొంచెం ఫస్ట్ మట్టి వేసేటప్పుడు నిదానంగా వేసుకుని తర్వాత మనం బ్యాగ్ నిండా మట్టి నింపుకుంటే సరిపోతుంది. ఈ గ్రో బ్యాగ్స్లో ఏంటంటే మనం ముందు మట్టిని నింపుకునేటప్పుడు పైకంటా నింపేసుకుని మొక్కలు వేసుకోవచ్చు. ఎందుకంటే కొన్ని రోజులకి మొక్క పెరిగేటప్పుడు కొన్ని రోజులకి ఆ మట్టి కుంగిపోతుంది కాబట్టి హాఫ్కి మనం వేసిన హైట్ కంటే కూడా కొంచెం లోపలికి కుంగిపోద్దండి. తర్వాత మళ్ళీ మనం ఎరువులు అవి వేసుకోవటానికి స్పేస్ ఉంటుందన్నమాట. ఈ పాత మట్టి గుట్ట పెట్టాం కదా పక్కన, ఏంటో బల్లిగుడ్లో ఏమోనండి మట్టిలో ఉన్నాయి.
డబ్బులు ఖర్చు పెట్టి కంటైనర్స్ కొనుక్కునే మొక్కలు పెంచుకోవాల్సిన అవసరం లేదండి. మనకు అందుబాటులో అంటే ఒక్కొక్కసారి ఐదు కేజీల రైస్ బ్యాగ్స్ కానీ లేదంటే గోధుమ పిండి కవర్లు ఇలా వస్తూ ఉంటాయి కదా, ఎక్కువ మొత్తంలో సరుకులు తెచ్చుకున్నప్పుడు అమెజాన్ కవర్లు కూడా పెద్ద పెద్దవి వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మనం అంటే ఒక సీజన్ వరకు పర్ఫెక్ట్గా ఆగుతాయండి, పర్మనెంట్గా అయితే ఉండవు. కానీ అలా కూడా మనం స్టార్ట్ చేయొచ్చు. ఆకుకూరలతో స్టార్ట్ చేసినప్పుడు తర్వాత తర్వాత మనకి ఒక అవగాహన అనేది వస్తుంది. ఈ పాత కంటైనర్ని, పాడైపోయిన కంటైనర్ని నేను డ్రైనేజ్ హోల్స్ని కవర్ చేయడం కోసం ఉపయోగిస్తాను. చిన్న చిన్న ముక్కలుగా రాళ్ళైనా యూస్ చేసుకోవచ్చండి. ఇవైతే ఇంకా లైట్ వెయిట్గా ఉంటాయి కదా, వీటిని కూడా మళ్ళీ నేను రీయూస్ చేస్తున్నాను. కంపల్సరిగా ఆ హోల్ని మనం రాయితో కానీ పెంకు ముక్కతో కానీ కవర్ చేసుకున్నాకే మట్టిని నింపుకుంటే మట్టి కారిపోకుండా ఎక్స్ట్రాగా ఉన్న వాటర్ మాత్రమే కిందకు వచ్చేస్తుందండి. ఇలా ఇప్పుడు నేను చూపించిన అన్ని గ్రో బ్యాగ్స్ని కూడా మట్టితో నింపేసుకున్నాను. లాస్ట్ టైం ఈ గ్రో బ్యాగ్ స్టిచ్ చేసినప్పుడు వీడియో పోస్ట్ చేశానండి, ఎలా కుట్టుకోవాలి ఏంటి అని చెప్పి. ఎవరికైనా కావాలి అనిపిస్తే నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, లేదంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. ఇలా చిన్న గ్రో బ్యాగ్స్ అలాగే పెద్ద గ్రో బ్యాగ్స్ అన్నింటిలో కూడా మట్టిని నింపేశాను అనమాట. ఈ చిన్న సైజు వాటిలో మనం కాలీఫ్లవర్ మొక్కలు వేద్దాం. పైకంటా కూడా పోసేసుకోవాలండి మట్టి, ఎలాగో కొన్ని రోజులకి మళ్ళీ లోపలికి కుంగిపోద్ది అనమాట. ఇవన్నీ కూడా నర్సరీ నుంచి తెప్పించుకున్న నార్లండి. ఆల్రెడీ కొన్ని విత్తనాలు నేను గార్డెన్లో మన గార్డెన్లోనే నారు కిందకు పోసాను, జర్మినేట్ కూడా అయ్యాయి. బట్ అవి ట్రాన్స్ప్లాంట్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది అనమాట. ఈలోపు తెలిసిన వాళ్ళు వస్తుంటే కొన్ని రకాల నార్లు అనేవి తెప్పించాము. ఇవి వంగనారండి, చూసారా? ఈ హైట్ వచ్చే వరకు కూడా మనం సీలింగ్ ట్రేస్లో పెంచుకున్న తర్వాతే ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలి. అలాగే బంతి మొక్కలు, ఇవి వచ్చేసి కాలీఫ్లవర్ అండి. అయితే ఇవన్నీ కూడా నార్లు ఎక్కడ తెప్పించుకున్నారని మీకు డౌట్ రావచ్చు. కొన్ని నర్సరీస్ ఉంటాయండి, అంటే ఎక్కువ మొత్తంలో పొలాల్లో పంటలు వేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ముందుగానే నార్లు అవి వేసి అక్కడ అమ్ముతూ ఉంటారు. అలాంటి చోట మంచి క్వాలిటీ నారు అనేది మనకి దొరుకుతుంది. ఇలా నర్సరీ నుంచి నార్లు తెచ్చుకోవటం వల్ల మనకి టైం కూడా చాలా సేవ్ అవుతుందండి. ఈ హైట్ వచ్చిన వంగ మొక్క మనం విత్తనం వేసిన దగ్గర నుంచి దగ్గర దగ్గరగా ఫార్టీ ఫైవ్ డేస్ ఇంకా పైనే టూ మంత్స్ అవుతుందండి ఈ హైట్ రావటానికి. అంత టైం మనం సేవ్ చేసుకున్నట్టుగా ఉంటుంది. ప్లస్ ఏంటంటే క్వాలిటీ నారు కూడా ఉంటుంది. మనం కూడా టైం ఉంది అనిపిస్తే మన గార్డెన్లో అయినా పోసుకోవచ్చు. ఆల్రెడీ మన గార్డెన్లో ఉన్న నారు నేను సెకండ్ బ్యాచ్ కింద వేస్తానండి. మీకు అవైలబుల్గా నర్సరీ ఉంది అనిపిస్తే విత్తనాలు తెచ్చుకుని నారు పోసుకునే కంటే కూడా డైరెక్ట్గా ఇలా ట్రాన్స్ప్లాంట్ చేసుకోవటానికి వీలుగా ఉండే నారుని తెచ్చేసుకుని మనం మొక్కలు పెట్టుకోవటం బెస్ట్ పని అని నేను చెప్తానండి. ఇంకా ఫెయిల్యూర్ అనేది ఉండదు, మనకి టైం కూడా సేవ్ అవుతుందన్నమాట. ఒక ఐదు మొక్కల వరకు వంగ మొక్కలు వేస్తానండి.
నెక్స్ట్ టొమాటో నారు కూడా ఉంది. వాటిని కూడా కొన్ని, అంటే ఒకవేళ మీకు ఈ నర్సరీలో నుంచి సీలింగ్ ట్రేస్లో నుంచి మన ముందే వాళ్ళు తీసిస్తారనమాట. వాటిని మనం తెచ్చుకున్న తర్వాత కొంచెం కంటైనర్స్ అవి ఖాళీగా లేనప్పుడు వాటిని ఒక టూ త్రీ డేస్ వరకు మనం ఒక కంటైనర్లో పెట్టేసి ఉంచుకోవచ్చు. ఇప్పుడు నేను పక్కన పెడుతున్నాను కదా, అలాగా మట్టిలో పెట్టేసి ఉంచుకుని షేడ్లో పెట్టేసుకుంటే తర్వాత మనం కంటైనర్స్ చేసుకున్న తర్వాత వాటిని ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు అనమాట.
అరేంజ్ చేసి.
ఇక్కడ టొమాటో మొక్కలు, టొమాటో మొక్క వేసుకునేటప్పుడు ఏంటంటే మనం లోతుగా వేసుకోవాలండి. మొక్క హైట్ పెరిగే కొద్దీ మనం పైన మట్టి వేసుకుంటే సరిపోతుంది. లేదంటే పక్కకి వంగిపోవటం, కొమ్మలు విరు విరిగిపోవటం అలా జరుగుతుంది. ఎలాగో మనం కర్రది సపోర్ట్ చేసి కట్టుకుంటాం అనుకోండి. సో టొమాటో మొక్కలు మాత్రం కొంచెం లోతుగా ఉండేటట్టుగా వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కూడా అంటే టూ డేస్ నుంచి కంటిన్యూస్గా వర్షం అది పడుతుంది కదా, వర్షం రావడానికి ముందు నేను ఈ పని చేశాను అనమాట. అయితే ఈ మొక్కలు వేసేసిన తర్వాత వీటిని డైరెక్ట్గా మనం టెర్రస్ పైకి పట్టుకెళ్ళలేదు, అలాగే బయట కూడా వదిలిపెట్టకుండా ఇటువైపున షేడ్లో పెట్టేశాను అనమాట. మీకు మొక్కలు వేసిన తర్వాత చూపిస్తాను. టూ డేస్ పైన అయిపోతుందండి ఈ వీడియో చేసి. బట్ ఈ టైంకి మొక్కలన్నీ కూడా చాలా హెల్తీగా చక్కగా సెట్ అయిపోయాయి అనమాట. ఎలాగో వర్షాలు కూడా కాబట్టి చక్కగా సెట్ అయిపోయాయి. ఇలా అంతే అండి, మనం మట్టిని కలుపుకుని గ్రో బ్యాగ్స్లో అయినా లేదంటే కంటైనర్స్లో మనం నింపుకోవటమే పని అనమాట. మొక్కలు వేయటం చాలా ఈజీ. నెక్స్ట్ వీటిలో కాలీఫ్లవర్ మొక్కలు వేస్తున్నాను. ఇవి కొంచెం లేతగా ఉన్నాయండి, సెన్సిటివ్గా ఉన్నాయన్నమాట. ఒక్కొక్క గ్రో బ్యాగ్లో ఒక్కొక్క మొక్క చొప్పున వేసుకోవాలి. లాస్ట్ లాస్ట్ ఇయర్లో చాలా బాగా గ్రో చేసుకున్నామండి కాలీఫ్లవరు, క్యాబేజీని కూడా. మాకు దగ్గరలో నర్సరీ ఉందండి. సో అందుకని చెప్పి ఎక్కువ మొక్కలు ఒకేసారి తెప్పించి అన్నీ ఒకేసారి వేయకుండా బ్యాచ్లు బ్యాచ్లుగా వేద్దాము అని చెప్పి ఈసారి ఒక ఎనిమిది మొక్కల వరకు తెప్పించాను అంతే. తర్వాత మళ్ళీ మనం ఒక వన్ మంత్ ఆగి ఇంకొక పది మొక్కలు అలా వేసుకుంటే సీజన్ అయ్యేంత వరకు కూడా మనం ఇలా బ్యాచ్లుగా ఒక మూడు నాలుగు బ్యాచ్ల కింద వేసుకున్నాం అనుకోండి, సీజన్ అయ్యేంత వరకు కూడా ఎక్కువ రోజులు మనం కాపు తీసుకోవచ్చు అనమాట. లేదంటే ఒక ఇరవై ముప్పై మొక్కలు తెచ్చుకుని ఒకసారి వేసేసినా అన్నీ ఒకేసారి వచ్చేస్తాయండి హార్వెస్ట్కి. సో మనం బ్యాచ్లు బ్యాచ్లుగా ప్లాన్ చేసుకుని వేసుకోవాలన్నమాట. క్యాబేజీ అయితే ఇంకా అక్కడ నారు లేదండి, ఓన్లీ కాలీఫ్లవర్ మాత్రమే ఉంది. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు తీసుకుంటాము. బంతి మొక్కలు కూడా అంతేనండి. మనకి బంతి మొక్కలు శీతాకాలం అంతా కూడా బాగా పూస్తాయి కదా. ఇప్పుడు మనం వేసుకుంటే శీతాకాలం స్టార్ట్ అవుతుంది అనే టైంకి ఫస్ట్ కాపు వస్తుంది అనమాట. అంటే మళ్ళీ ఇప్పుడు మనం నారు పెట్టుకున్నాము అనుకోండి, ఇంకొక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ ఆగి మళ్ళీ ఇంకొన్ని మొక్కలు అలా బ్యాచ్లు బ్యాచ్లుగా వేసుకోవాలన్నమాట. అప్పుడు ఏంటంటే కంటిన్యూస్గా ఎక్కువ రోజుల పాటు మనం కాపు తీసుకోవచ్చు. ఈ కాలీఫ్లవర్, క్యాబేజీ, బంతి మొక్కలు వీటి కోసం ప్రత్యేకంగా ఈ సైజులో గ్రో బ్యాగ్స్ కుట్టానండి. చాలా బాగా లాస్ట్ ఇయర్ కాపు వచ్చింది, పెద్ద సైజులో పువ్వులనే వచ్చాయి.
సో ఇంకా సరిపోలేదు అనుకుంటే మళ్ళీ కొడతాను. బంతి మొక్కలు ఒక మూడు మొక్కలు దీనిలో వేస్తున్నాను. ఆల్రెడీ టెర్రస్ పైన కొన్ని మొక్కలు వేసానండి. మన దగ్గర నార్లున్నా పోసుకోవచ్చు, బట్ అలా ఇలా కూడా చేస్తానన్నమాట. నార్లు కూడా పోసిన వీడియో నిన్న పోస్ట్ చేశాను కదా ఒకటి. మిగిలిన టమాటో మొక్కలు కూడా గ్రో బ్యాగ్స్ ఉన్నాయని చెప్పి వేసేసాను. టెర్రస్ పైన కొన్ని కంటైనర్స్ ఖాళీగా ఉన్నాయి, ఒక రెండు మూడు వాటర్ క్యాన్లు వాటిలో వేస్తానండి మిగిలినవి. అటువైపున మీకు కనపడుతున్నాయి కదా బ్యాక్ సైడు మనం వేసుకున్న నారండి, అది ట్రాన్స్ప్లాంట్ చేసుకోవటానికి ఇంకా ఒక వన్ మంత్ వరకు టైం పడుతుంది. అలా మనం సేఫ్టీగా కొన్ని నార్లు పోసుకుని ఉంచుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం తీసుకుని ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చండి. సీలింగ్ ట్రేస్లో ఉన్నప్పుడు బాగా హైట్గా పెరగవన్నమాట, అదొక అడ్వాంటేజ్ అండి. మొక్కలు వేసిన అన్ని గ్రో బ్యాగ్స్లో కూడా వాటర్ చేశాను. ఫస్ట్ మనం మొక్కలు వేసుకున్నప్పుడు డ్రైనేజ్ హోల్స్ నుండి వాటర్ కిందకు వచ్చేసేంతగా మనం వాటర్ ఎక్కువగా పోయాలన్నమాట. తర్వాత మనం అవసరానికి తగినట్టుగా వాటర్ పోస్తే సరిపోతుంది. ఈరోజు మనం హార్వెస్ట్లు తీసుకుంటున్నాము అంటే గతంలో మనం చేసిన ఆ పనుల తాలూకు రిజల్ట్ అండి. సో రోజు ఏదో ఒక పని గార్డెన్లో చేస్తూ ఉండాలి. కొత్త మొక్కలు వేయటము, లేదంటే విత్తనాలు నార్లు పోసుకోవటము, ఇలా ఏదో ఒక పని చేస్తూ ఉన్నప్పుడే మనకి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. కంటిన్యూస్గా ఇలా మనకి హార్వెస్ట్లు రావడానికి కారణం కూడా అదేనండి. బ్యాచ్లు బ్యాచ్లుగా మనం విత్తనాలు పెట్టుకున్నప్పుడే మనకి ఎక్కువ మొత్తంలో కూరగాయలు కూడా వస్తూ ఉంటాయి. ఎవరైనా ఇంకా కూరగాయలు పెంచాలి, విత్తనాలు పెట్టుకోలేదు అనుకుంటే తప్పకుండా ఇప్పుడు పెట్టేసుకోండి. బెస్ట్ సీజన్ అనమాట. ఎలాగో వర్షాలు కూడా కంటిన్యూస్గా వస్తున్నాయి కాబట్టి మనం పెట్టిన ప్రతి విత్తనం కూడా చక్కగా ఫాస్ట్గా జర్మినేషన్ కూడా ఉంటుంది. ఈ గ్రో బ్యాగ్స్ అన్నీ కూడా పైన షేడ్లోకి షిఫ్ట్ చేసేసామండి. ఇంకా నిదానంగా అవే పెరుగుతాయి అన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching my videos అండి.